హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? చూస్తున్నారు కదండి. అంటే ఈ వీడియోలో మనము ఈ శివునికి ఎంతో ఇష్టమైన దీపాలు ఈ కార్తీక మాసంలో ఎలా చేసుకుందాం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా పిండి ప్రమిదలండి. చూసారు కదండి, ఇలా బియ్యం పిండి తీసుకొని దాంట్లో కాసంత బెల్లం తురుము వేసుకొని అలాగే కాసంత నెయ్యి లేదా ఆయిల్ వేసుకొని ఇలా చూపించిన విధంగా మెత్తగా చేసి ఇలా 4 బాల్స్లా చేసుకొని చేయితోటే చేతి సహాయంతోనే ఇలా ఒత్తుకొని ఇలా ప్రమిదలు చేసుకుంటే చూస్తున్నారు కదా, చాలా ఈజీగా అండి. ఈ ఫుల్ వీడియో కావాలంటే నా ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. అంటే ఇందులో చేసిన ప్రతి ఒక్క వీడియో నా ఛానల్లో ఉంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అక్కడికి వెళ్ళి ఫుల్ వీడియో చూడండి. చూసారు కదండి, ఇలా గంధం కుంకుమలతో పెట్టుకొని ఇలా వత్తులు వేసుకొని నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపాలు ముట్టించుకొని ఇలా పిండి ప్రమిదలు చేసుకొని పెట్టుకుంటే ఆ పరమశివునికి ఎంతో ఇష్టం అండి. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు. చూసారు కదండి. తర్వాత ఉసిరి దీపాలండి. అంటే కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో పెట్టుకుంటారు కదా. అంటే కుదరని వాళ్ళు మాత్రం తప్పకుండా రేపు మాత్రం, అంటే రేపే లాస్ట్ సోమవారం కదండి, ఇలా దీపాలు చూపించిన విధంగా చేసుకోండి. చూస్తున్నారు కదండి, చాలా ఈజీగా అండి. అంటే మనం ఎప్పుడు వెలిగించం కదండి ఉసిరి దీపాలు, ఓన్లీ కార్తీక మాసంలో మాత్రమే ఉసిరి దీపాలు వెలిగిస్తారు చాలామంది. అది అందరికీ తెలిసిన విషయమే కదండి. చూసారు కదా, చాలా ఈజీగా సింపుల్గా. ఈ ఫుల్ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. అంటే మనము అంటే ఎప్పుడూ ఒకేలా కాకుండా అంటే ఈ కార్తీక మాసంలోనే మాత్రమే చాలామంది ఒక్క పొద్దులు, గంగ స్నానాలు, నది స్నానాలు, అంటే చాలామంది ప్రతి ఇంట్లో ఎప్పుడు చేయకుండా ఈ మాసంలో మాత్రమే దీపాలు ప్రతి ఇంట్లో వెలిగిస్తూ ఉంటారు కదండి. తప్పకుండా ఈ ఉసిరి దీపాలను కూడా ఇలా వెలిగించుకోండి. అంటే ఈ శివునికి ఎంతో ఇష్టమైంది. అంటే మన ఇంట్లో కష్టాలు కానీ, అంటే మనం అనుకున్నది అనుకున్నట్టు జరగాలంటే ఈ ఒక్క దీపం పెడితే సరిపోద్దండి. అదేనండి నారికేల దీపం, అంటే కొబ్బరికాయ దీపం అండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, చాలామందికి తెలియదు, అంటే ఎలా చేయాలి అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ వీడియో అండి. చూసారు కదండి, అంటే మనం అనుకున్నది అనుకున్నట్టు జరగాలన్నా, మన ఇంట్లో కష్టాలు బాధలు పోవాలన్నా, మనకు సంపద సమృద్ధిగా కలగాలన్నా కూడా ఈ నారికేల దీపం ఒక్కటి పెట్టుకుంటే సరిపోద్దండి. చూసారు కదండి, చాలా ఈజీగా. అంటే మనం దేవుని దగ్గర కొబ్బరికాయ కొడతాం కదండి, దాంతోటే ఇలా చేసుకోవచ్చు. అంటే ఇంకా ఈ వారం మాత్రమే ఉంది కదండి కార్తీక మాసం. అంటే ఇప్పటి వరకు కుదరని వాళ్ళకు మాత్రం ఈ వారంలో, అంటే రేపు సోమవారం కదండి, లాస్ట్ సోమవారం, అందుకే ఈ వీడియో పెడుతున్నా. అంటే చెయ్యని వాళ్ళు ఇలా చేసుకోండి, ఇంట్లో అంతా మంచిగా జరుగుద్ది. అంటే చాలామంది కార్తీక మాసము అయిపోయింది కదా, అంటే కార్తీక పౌర్ణమి అయిపోయింది కదా, అంటే దీపాలు పెట్టుకోవచ్చు పెట్టరాదు అంటే చాలామందికి డౌట్ ఉంటుంది కదండి. అలాంటిది ఏం లేదండి. అంటే రేపు లాస్ట్ సోమవారం కదా, మళ్ళీ శనివారం వరకు ఉంటుంది కాబట్టి ఇలా చేసుకోండి. అంటే మీకు ఏ రోజు అంటే ఇలాంటి ఏ దీపాలు పెట్టకుండా ఈ కార్తీక మాసంలో మాత్రం ఈ కార్తీక మాసంలో ఇలా పూజ చేసుకోండి. అంటే అన్ని దీపాలు కలిపి అంటే అంత మంచిగా జరుగుద్ది. చూస్తున్నారు కదండి, ఇలా అష్టదళ పద్మం ముగ్గేసుకొని ఇలా పసుపు కుంకుమలతో అలంకరించుకోండి. చూసారు కదండి, ఇలా నాలుగు దిక్కులు కూడా ముగ్గేసుకుని దాంట్లో తమలపాకు అంటే మనము విఘ్నేశుని పెట్టుకొని దానికి వస్త్రం సమర్పించి ఇలా మట్టి ప్రమిదతోటి దీపం పెట్టుకోండి. ఉసిరికాయలు అలాగే పిండి ప్రమిదలు కూడా ఇలా పెట్టుకొని పువ్వులతోటి అలంకరించుకొని ఇలా దీపం పెట్టుకోండి. ఎప్పుడు కానీ కొవ్వొత్తితో కానీ అలాగే అగ్గిపెట్టెతో కానీ అంటే అగ్గిపుల్లతో కానీ దీపం వెలిగించొద్దండి. చూసారు కదా, అంటే ఎప్పుడు కుదరని వాళ్ళు ఇవన్నీ కలిసి ఇలా చేసుకోండి. ఈ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. చూసారు కదండి, మనకు కుదరని వాళ్ళు అంటే ఈ మాసంలో మనము నదికి వెళ్ళలేని వాళ్ళు, అంటే ఇప్పుడు చాలామందికి కుదరదు కదండి, అలాంటి వాళ్ళు లాస్ట్ రోజు అంటే పొలి పాడ్యమి పూజ అంటే ఆ రోజు ఇలా చేసుకోండి. అంటే లాస్ట్ రోజు అండి, ఇది పొలి స్వర్గం అని కూడా అంటారు. చూస్తున్నారు కదా, ఇలా సేమ్ అండి చూపించిన విధంగానే ఇలా మనం ఇంట్లో కుదరని వాళ్ళు అంటే అరటి డొప్పలు లేని వాళ్ళు ఇలా కొబ్బరి చిప్పతోటి ఇలా దీపం కనుక పెట్టారంటే అంటే ఈ 1 మంత్ చేసిన పుణ్యము అంటే దక్కుద్దండి. ఇలా దీపాలు ఈ కొబ్బరి చిప్పలకు కూడా ఇలా పసుపు కుంకుమలతోటి అలంకరించుకొని కాస్తని పువ్వులు సమర్పించి 333 ఒత్తులతోటి ఇలా పొడి పాడ్యమి పూజ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా. ఈ వీడియోస్ అన్నీ నా ఛానల్లో ఉన్నాయి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే వెళ్ళి నా ఛానల్లో చూడండి. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.